జిల్లా రాయంపేటలో మల్లన్న స్వామి జాతర ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఘనంగా జరిగింది. యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ నేత పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని పద్మా దేవేందర్ రెడ్డి ఆకాంక్షించారు. ప్రజలపై మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు.
ఈరోజు మల్లికార్జున స్వామి కళ్యాణము రామాయంపేట పట్టణంలో ఘనంగా జరుగుతూ ఉంది. మా యాదవ సంఘం వాళ్ళు మరి ఈ కళ్యాణాన్ని పట్టుదలతోని అమ్మ మల్లన్న స్వామి కళ్యాణాన్ని చాలా ఘనంగా చేయాలని చెప్పేసి మరి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మల్లికార్జున స్వామిని వేడుకోవడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, అందరు సంతోషంగా ఉండాలి, మల్లికార్జున స్వామి దయ అందరి మీద ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. మరి ఈ గుడి చాలా చిన్నగా ఉండే దాన్ని అందరు కలిసి అందరి సహాయ సహకారాలతోని ఈ మల్లికార్జున స్వామి దయతోని మరి చాలా పెద్దగా గుడిని కూడా నిర్మించుకోవడము, ఈ చుట్టుపక్కల కూడా ప్రాంతాల నుండి కూడా భక్తులు రావడము, కోరిన కోరికలు తీరుస్తారనే నమ్మకంతో అందరు కూడా ఈ జాతరను గొప్పగా నిర్వహించుకుంటా ఉన్నారు. వారందరూ కూడా శుభాకాంక్షలు. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇంకా గుడి నిమిత్తము, ఇంకా ఈ గుడి నిర్వహణలో భాగంగా మా సహాయ సహకారాలు తప్పకుండా స్వామివారికి గుడిని నిర్మించుకోవడానికి తప్పకుండా అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చాలా అంగరంగ వైభవంగా రామాయంపేట పట్టణంలో సా ఎల్లమ్మ తల్లి కళ్యాణం, స్వామివారి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా యాదవ సంఘం నాయకులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు యాదవ సంఘం నాయకులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే ప్రతి ఏటాలాగా ఈ సంవత్సరం కూడా ఆలయ కమిటీ సభ్యులు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసి ఇలా బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో మా వంతు సహాయ సహకారాలు కూడా అందించడానికి యాదవ సంఘం సభ్యులను కూడా మేము కోరుకోవడం జరిగింది. స్వామివారి ఆశీస్సులతో పాడి పంటలు సమృద్ధిగా పండాలని, యావత్ తెలంగాణ ప్రజానికం చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అట్లాగే స్వామివారి దయ వల్ల మల్లన్న దయతోటి మెదక్ జిల్లాలో ఉన్న రేపు జరగబోయే నాలుగు మున్సిపాలిటీలను కూడా కైవసం చేసుకోవాలి.